ఓం శ్రీ ఆంజనేయాయ నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇంట్లో అద్దం పగిలితే మంచిదా చెడా, అంటే అరిష్టమా కాదా, ఈ వీడియోలో తెలుసుకుందాం. అద్దం పగిలితే అరిష్టమా లేదా తర్వాత విషయం, కానీ శాస్త్రాన్ని బట్టి పగిలిన అద్దంలో మనం మొహాన్ని చూసుకోకూడదు. పగిలిన అద్దాన్ని ఇంట్లో ఉంచకూడదని పెద్దలు చెప్తారు, శాస్త్రంలో కూడా ఉంది. మరియు మరకలు పడి లేదా మూసిపోయిన అద్దాన్ని అసలు ఉంచకూడదు. అద్దానికి లక్ష్మీదేవికి చాలా దగ్గర సంబంధం ఉందని శాస్త్రం చెప్పింది. అద్దం అంటే లక్ష్మీదేవి స్థానం. అద్దంలో ఎప్పుడూ ఒకే బొమ్మ నిలకడగా ఉండదు. లక్ష్మీదేవి కూడా అంతే, ఎక్కడా నిలకడగా ఉండదు. అద్దం పగిలితే ధన నష్టమని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి గాజు వస్తువు ఏదైనా సరే పగిలినప్పుడు ఎంత జాగ్రత్తగా శుభ్రపరచి ఆ ముక్కలని ఒక చోటు నుంచి ఇంకొక చోటు పడివేస్తాం. అట్లాగే అద్దం విషయంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకొని సహనంతో పగిలిన అద్దపు ముక్కలని ఎవరూ నడవని ప్రదేశాల్లో పడవేయాలి అని శాస్త్రంలో ఉంది. కాబట్టి కొనుక్కున్న అద్దాన్ని జాగ్రత్తగా అయినా వాడుకోవాలి, లేదా పగిలిన అద్దాన్ని దాంట్లో చూడకుండా పగిలిపోయిన అద్దాన్ని ఇంకొక చోటైనా జాగ్రత్తగా పారవేయాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.